ఓన్లీ 23 రూపాయలు స్టార్టింగ్ ప్రైస్ అదేనా సార్?
మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఇదే.
23 రూపాయలు అండి.
మన దగ్గర 80 సెంటీమీటర్లు అయితే 23 రూపాయలు. క్వాలిటీ గ్యారంటీ. మార్కెట్లో నీకు తక్కువలో దొరుకుతాయి, 18 రూపాయలు 20 రూపాయలు దొరుకుతాయి. కానీ ఈరోజు బ్లౌజెస్ ఎవరు తీసుకున్నా హెవీ బ్లౌజెస్ తీసుకుంటున్నారు. ప్లస్ స్టిచ్చింగ్ ఛార్జెస్ చాలా హెవీగా పెట్టి తీసుకునేటప్పుడు మనం కలర్ పోయేటివి అవి అమ్మితే రేపొద్దున కస్టమర్ బాధపడతారు, తీసుకున్న వాళ్ళు తిట్టుకుంటారు. కాబట్టి అలా లేకుండా మన దగ్గర హ్యాపీగా వాళ్ళు తీసుకున్న కస్టమర్లు టైలరింగ్ చేసే వాళ్ళు ఆల్మోస్ట్ తీసుకుపోతారు మన దగ్గర.
అవును sir.
వాళ్ళు కూడా 10 రూపాయలు సంపాదించుకున్న తీసుకున్న కస్టమరు అబ్బా లైనింగ్ క్లాత్ బాగుంది మన దగ్గర, వాళ్ళ దగ్గర పోవాలి మనము అనే ఒక ఐడియా వస్తుంది.
Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ పామిల్లో ఉన్నాము. ఇక్కడ మీకు బ్లౌజ్ పీసెస్ స్టార్టింగ్ 22 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. బ్లౌజెస్ కాదు, పావడాలు కూడా ఉంటాయి. అవి కూడా ఇక్కడ ఇచ్చే ప్రైస్ మీకు ఎక్కడ రావండి. వీళ్ళు వచ్చేసి డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్, చాలా తక్కువ ధరకి ఇస్తారు. వీళ్ళే స్టిచ్చింగ్ అంతా చేస్తారనమాట. చూడండి, Jagannath cloth stores and Sunitha textiles పామిల్లో ఉంది, మెయిన్ బజార్లో, Anantapuram district, Andhra Pradesh, Pamidi main Bazar. Okay, online ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూసేద్దాము. Okay, let's watch.
అండి, నా పేరు రవికుమార్. ఇది 1974 నుంచి ఈ ఫర్మ్ నడపబడతా ఉంది, Sri Jagannath cloth stores and Sunitha textiles firm. గతంలో కూడా మీరు చూసి ఉంటారు నా వీడియోస్ని,
చాలా మంచిగా ఆదరించారు.
చాలా బాగా ఆదరించారు. కస్టమర్లందరూ నా పైన నమ్మకం ఉంచి ఆన్లైన్లో ఆర్డర్లు తెప్పించుకొని మరి దాన్ని రిపీట్ రిపీట్ కూడా మళ్ళీ ఆర్డర్లు పెడుతున్నారు. కస్టమర్ దేవుళ్ళ యొక్క సహాయ సహకారాలతో మరి నేను ఆ వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేస్తున్నాను. ఫస్ట్ లంగాలు మాత్రమే అమ్మేవాడిని. మరి ఇప్పుడు ఈ మధ్యకాలం నుంచి బ్లౌజులు అంటే దాదాపు 35 రూపాయల నుంచి 350 రూపాయల వరకు కూడా బ్లౌజెస్ నా దగ్గర ఉన్నాయి ఈరోజు.
అమ్ముకునే వాళ్ళకి, రిటైల్గా పర్చేజ్ చేసే వాళ్ళకి చాలా బెటర్. అమ్ముకునే వాళ్ళకి ఇంకా మంచి చాయిస్ అనమాట.
మీరు ఆన్లైన్లో నాకు ఎక్కడి నుంచి ఫోన్ చేసినా కూడా నేను మీకు ఆన్లైన్లో నేను సప్లై చేయగలుగుతాను. కానీ మినిమం అనే ఆర్డర్ అనేది ఒకటి మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. 5 పీసులు 10 పీసులు పంపించాలంటే అది మీకే నష్టం వస్తుంది. ఎందుకంటే కొరియర్ ఛార్జెస్, ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది. మా షాప్కి వస్తే 5 పీసులైనా ఇస్తాం, ఒక పీస్ అయినా మీకు ఇస్తాం. కస్టమర్ని సాటిస్ఫైడ్ చేయడమే మా కర్తవ్యం అన్నమాట.
ముఖ్య ఉద్దేశం.
ముఖ్య ఉద్దేశం కూడా అదే. కస్టమర్ బాగుండాలా, కస్టమర్ మన నుంచి నష్టపోకూడదు, కస్టమర్ హ్యాపీగా ఉంటేనే మేము కూడా హ్యాపీగా ఉంటాం. అదండి ఇప్పుడు.
ఇప్పుడు సింగిల్ పీస్ 35 రూపాయలు. ఇట్లాంటి మీరు 5 తీసుకుంటే టైం వేస్ట్ కదా, ఎందుకంటే 200 లోపలే అవుతుంది. 170, 180 ఈ రేంజ్లో అవుతుంది.
కానీ ట్రాన్స్పోర్ట్ మీకు 250 రూపాయలు వస్తుంది అది పంపించాలంటే.
వేస్ట్ కదా. ఎక్కువ తీసుకుంటే మీకు మిగులుతుంది అనమాట.
బల్క్గా తీసుకుంటే అది మీకు హ్యాపీ, మేము హ్యాపీ, మీకు కూడా బాగా హ్యాపీగా ఉంటుంది.
పర్చేజ్ చేసిన దానికి వాల్యూ ఉంటుంది.
అదండి ఈ ఐటము. ఇది 35 రూపీస్ బనారస్ సిల్క్.
సింగిల్ పీస్ బనారసి సిల్క్ అండి, ఓన్లీ 35 రూపాయలు.
ఇది
ఇది 35 రూపీస్ సింగిల్ పీస్.
ఇది ఇది బజార్లో 40-45 రూపాయలు అమ్ముతారు.
అవునండి,
ఇది జకార్డ్, ఇది ఇప్పుడు లేటెస్ట్ జకార్డ్.
ఇవెంత సార్?
అది 45 రూపీస్ మాత్రమే మా దగ్గర. ప్రతిదీ 1 మీటర్, అంటే ఏ బ్లౌజ్ తీసుకున్నా మా దగ్గర 1 మీటర్ 80 సెంటీమీటర్లు అయితే ఇప్పుడు మేము అమ్మడం లేదు. ఎందుకంటే 1 మీటర్ తప్ప 80 సెంటీమీటర్లు పోవట్లేదు.
చూడండి బ్లౌజ్, జకాట్ బ్లౌజ్ చూడండి, చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. హెవీగా ఉంది, ఇది కూడా చాలా బాగుంది.
ఫుల్ గ్యారంటెడ్ క్వాలిటీ విషయంలో అయితేనేమి. ఇక కలంకారీ, దీంట్లో లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి. ఇది 1 మీటర్ 65 రూపీస్ మాత్రమే. ఇది సింగిల్ పీస్.
సింగిల్ పీస్
ఒక పాకెట్ వచ్చేసి 15 పీసులు వస్తాయి, 15 రంగులు వస్తాయి, 15 డిజైన్లు వస్తాయి. దీంట్లో లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి. ప్రజెంట్ అయితే లైట్ కలర్స్ బాగా డిమాండ్ ఉన్నందువల్ల మొన్న వచ్చిండేది మొత్తం ఇమ్మీడియట్గా ఒకటే పార్టీ తీసుకెళ్ళాడు.
మొత్తం సెట్.
రాజమండ్రి నుంచి వచ్చి రావులపాలెం అంటే వాళ్ళది మ్యారేజ్ కోసము దాదాపు 400 పీసులు వచ్చింటే అదే రోజు వచ్చింది, అదే రోజు అయిపోయింది అనమాట.
బాబా అంటే క్వాలిటీ అట్లా ఉంటుంది, ప్రైస్ కూడా అదే రీజనబుల్ అనమాట. అట్లా దానివల్ల అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ పర్చేజ్ చేసి తీసుకొని వెళ్ళారు 400 పీసులు.
వాళ్ళే పర్సనల్గా వచ్చి పర్చేజ్ చేసి తీసుకున్నారనమాట. 400 పీసులు ఒకటే ఫ్యామిలీనే. ఇంకా దాన్ని ఇంకా 300 పీసులు ఆర్డర్ పెట్టేళ్ళారు, వచ్చిన తర్వాత పంపించమని. ఇది రేసు గుర్రం అంటారు దీన్ని. బ్లౌజ్ ఇది స్మూత్గా ఉంటుంది, కలర్ షేడ్ కావడం కానీ అంటే ఎటువంటి రిమార్క్స్ అయితే ఉండదు. దీనికి లైనింగ్ అవసరం లేదు. ఇది 65 రూపీస్ మాత్రమే. ఇది 1 మీటర్.
మరి ఖర్చు కూడా మీకు మిగిలిపోయింది అనమాట, లైనింగ్ ఖర్చు మిగిలిపోయింది. 65 సార్. వీళ్ళు తీసుకుంటే ఎన్ని కొనాలి సార్ మన దగ్గర మామూలు?
ఒక పాకెట్ కంపల్సరీగా కొనాలా. 20 కలర్లు వస్తాయి సెట్, 20 పీసులు తీసుకోవాలా.
ఇట్లా సెట్, ఇట్లా మీరు సెట్ ఏముంటే అవి తీసుకోండి, సెట్ మొత్తం తీసుకోండి.
కేవలం ఒక సెట్ పంపించాలంటే కూడా ఇబ్బంది. దాంతో పాటుగా ఏదన్నా మీరు ఆర్డర్ పెడితే మీకు కూడా ఖర్చు కలిసి వస్తుంది, లంగాలు కానీ మిగతావి కానీ.
అవును, ఎలానో మీకు మిగిలిపోయేటివే, వేస్ట్ అయ్యేటివి అయితే కాదు.
ఇది ఆపట్టు బ్లౌజెస్ అని కొచ్చిన్ సిల్క్ అంటారు దీన్ని. ఇది 40 రూపీస్ పర్ పీస్. ఇది కలంకారీలో కంప్యూటర్ అంటారు ఇది. ఇది 75 రూపీస్ పర్ పీస్.
ఎన్ని ఉంటాయి సార్ మన దగ్గర వెరైటీస్ ఇట్లానా?
నా దగ్గర వెరైటీస్ వచ్చేసి మోర్ దెన్ 30 to 40 varieties ఉన్నాయి బ్లౌజెస్లోనే.
ఓన్లీ బ్లౌజెస్లోనే 40 వెరైటీస్ ఉంటాయి.
40 వెరైటీస్. ఊరికే ఎక్కువ చెప్పుకోవడం అదంతా ఊరికే వేస్ట్. కానీ మన దగ్గర ఉండేటివి, మనం అమ్ముతా ఉండేటివి, మన దగ్గర డిమాండబుల్ ఉండేటివి, కస్టమర్ ఇష్టపడి తీసుకునేటివి మన దగ్గర ఒక 30 to 40 items ఉన్నాయి.
అంతకంటే మీరు కూడా ఎక్కువేం తీసుకోలేరు.
ఆల్మోస్ట్ ఆల్ ప్రతి క్వాలిటీలో డిజైన్స్, కలర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. ఇక
స్టాక్ అయితే హెవీగా ఉంది.
ఇది లక్షద్వీప్, ఇది మిర్రర్ వర్క్ అన్నమాట.
ఆల్రెడీ పీస్కే మీకు మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట.
ఇది మిర్రర్ వర్క్ 75 రూపీస్ పర్ పీస్.
ఈ వర్క్ చేయించుకోవాలంటేనే ఎక్కువ అవుతుంది.
ఇంకా లేటెస్ట్ ఇంకా వచ్చేసి ఇప్పుడు మగ్గం వర్క్ వచ్చింది బస్. ఇది మగ్గం వర్క్
మళ్ళా మీరు చేయించుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది.
వేలలో 3000 రూపాయల వరకు తీసుకుంటారు ఒక బ్లౌజ్కి మగ్గం వర్క్ చేయాలంటే. కానీ మా దగ్గర ఇది కేవలం 249 రూపాయలు మాత్రమే పర్ పీస్.
ఓన్లీ 249 రూపాయలు అండి. చూడండి బ్లౌజ్ మీద వర్క్ హెవీగా ఉంది.
హెవీగా వర్క్, క్వాలిటీ గ్యారంటీ, మగ్గం వర్క్ అంటారు దీన్ని.
మగ్గం వర్క్ సార్ ఇవి. మయ్యా మగ్గం వర్క్ చేయించుకోవాలంటే మీకు కూడా ఐడియా ఉంటుంది. మినిమం 3000 5000 ఈజీగా ఉంటుంది.
దీంట్లో 10 రకాల డిజైన్లు నా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అంటే నెక్ మోడలు, హ్యాండ్స్, అన్ని విధాలుగా. అంటే చూస్తానే ఇంప్రెస్ కావాలా కస్టమర్ అనేవాళ్ళు, ఇంప్రెస్ అయ్యి మనకు ఆర్డర్ పెట్టి తీసుకునేది అనమాట. ఇది మగ్గం వర్క్.
ఫ్రంట్ ఒకటే కాదండి డిజైన్, మళ్ళీ మీరు అలా అనుకోద్దండి. చూడండి మగ్గం వర్క్ హ్యాండ్స్కి నెక్కి
ఇది నెక్స్కి,
1 మీటర్ వస్తుంది సార్ ఇది. ఇవి హ్యాండ్స్కి.
ఇది హ్యాండ్స్కి, అది నెక్స్. ఇవి రెండు
దీంట్లోనే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మీకు ఉన్నాయి ఇక్కడ.
249 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్. ఇదే మీరు బయట వర్క్ చేయించాలంటే, ఈ వర్క్ చేయించాలంటే 2500 రూపాయల నుంచి 3000 రూపాయల వరకు తీసుకుంటారు. ఇదే అనంతపురంలో మగ్గం వర్క్ అని బ్లౌజ్కి.
ఈజీగా వర్క్ ఓకే.
మళ్ళీ మనం క్లాత్ పర్చేస్ చేసి వాళ్ళకి ఇవ్వాల. అట్లా లేక కానీ లేకోకుండా మనం డైరెక్ట్గానే అక్కడే మనం మేడ్ చేయించి తెప్పించామన్నమాట.
మరి క్లాత్ కూడా ఎక్స్ట్రా.
ఇది మీ కలర్ చాయిస్ తీసుకోవచ్చు.
మీ కలర్ చాయిస్, మీకు శారీ తగ్గట్టు కలర్స్ అన్నీ అవైలబుల్ కదా sir.
All colours available, 10 models, 10 designs ఉన్నాయి. ఇది అయోధ్య అని, ఇది కూడా మిర్రర్ వర్కే, కానీ మార్కెట్లో ఇది ఎక్కువ నడుస్తుంది. ఎందుకంటే దాన్ని దీన్ని కంపేర్ చేసుకుంటే ఇది రేటు తక్కువ, ఇది రేట్ ఎక్కువ, క్వాలిటీ హెవీ. కానీ అందరూ ఇది అని చెప్పేసి ఇది ఇస్తారు. కానీ మన దగ్గర అట్లా లేదు. ఓపెన్గా అదైనా ఇదైనా డిఫరెన్స్ 10 రూపాయలు డిఫరెన్స్ వేరియేషన్.
దానికి దీనికి వేరే చాలా వేరియేషన్.
ఇది 75 రూపాయలు అయితే ఇది 65 రూపాయలు మన దగ్గర.
ఇవే బయట ఎంత ఉంటాయి సార్ మనకు అమ్మాల?
ఇది మామూలుగా అయితే అబోవ్ 125, 150 మనం ఎక్కడైనా అమ్మాలి.
అట్లాంటిది మీకు కేవలం ఇది 70 రూపీస్, 75 రూపీస్,
75 రూపీస్ పర్ పీస్ హోల్సేల్లో. ఇదైతే 65.
10 రూపాయలు తక్కువ.
సేమ్ క్వాలిటీ, క్వాలిటీ కొద్దిగా మారుతుంది, సేమ్ డిజైన్స్ వస్తాయి. అది కూడా మిర్రర్ వర్కే.
అట్లా
ఇంకా ఇది లప్పెట్ అంటారు. ఇది 78 రూపీస్. నా దగ్గర ఉన్న క్వాలిటీస్లోనే హెవీ క్వాలిటీ లప్పెట్, ప్యూర్ కాటన్ 1 మీటర్ 78 రూపాయల పీసు. దీంట్లో 65 రూపాయల నుంచి నా దగ్గర 78 రూపాయల వరకు క్వాలిటీస్, డిజైన్స్, మోడల్స్ ఉన్నాయన్నమాట.
ఇట్లా మంచిగా అయితే ఉంటాయి అన్నమాట మీకు.
దాంట్లో అయితే మీకు ఏ క్వాలిటీ కావాలన్నా ఉంటుంది. ఇది ఆర్ట్ సిల్క్,
చాలా వెరైటీస్ ఉంటాయి. ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. ఆఫ్లైన్ అయితే మీకు అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, pamidi. ఇది వచ్చేసి మండలం అండి. మీకు వచ్చేసి మెయిన్ బజార్లో ఉంటుంది. బస్ స్టాండ్లో దిగి ఫోన్ చేసినా కూడా రిసీవ్ చేసుకుంటారు. ఓకే, ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, మీ ఇష్టం చాయిస్.
ఇది ఓన్లీ బ్లాక్లో గోల్డ్ ప్రింట్ అనమాట. ఎక్కువ శారీస్కి ఏ శారీస్ తీసుకున్నా మ్యాచింగ్ అయ్యేది. 45 రూపీస్ మాత్రమే ఇది పర్ పీస్. ఇంకా ప్లెయిన్ బ్లౌజెస్ వచ్చేపాటికి మన దగ్గర 45 రూపీస్ నుంచి వస్తాయన్నమాట. 2x2లో 1 మీటర్.
45, 52, 65, 75 rupees వరకు కాటన్, ప్యూర్ కాటన్ 2x2లో 25 ప్యాకెట్ వస్తుంది. 25 పీసెస్ ప్యాకెట్, 25 పీసులు.
25 పీసులు వస్తాయి.
ఇక line ఆల్ ఓవర్ ఇండియా.
all over India shipping ఉంటుంది.
మరి వచ్చేసి ఇప్పుడు ఈ పట్టు బ్లౌజెస్ అనమాట. ఇది పట్టు చీరలకు మ్యాచింగ్ కోసం బ్లౌజెస్ ప్లెయిన్.
పట్టు బ్లౌజెస్
ఇది కూడా మా దగ్గర 45 రూపీస్ మాత్రమే Per piece wholesale price.
per piece.
కేవలం ఒక ప్యాకెట్ అయితే పంపించలేను, మరి కస్టమర్కి నష్టం వస్తుంది కాబట్టి అన్ని దానిలతో పాటు అదొకటి ఇదొకటి ఇదొక ప్యాకెట్ ప్లస్ మన దగ్గర ఉండే వెరైటీస్లో లంగాలు కలిపి తీసుకుంటే
మినిమం చెప్పాలంటే ఒక 1000 రూపీస్ సార్.
మనకు అమౌంట్ అనేది లేదు. మన దగ్గర అమౌంట్ అనే విషయం లేదు.
కొంచెం అంతే
మన దగ్గర వాళ్ళ కస్టమర్కి కూడా ట్రాన్స్పోర్టేషన్ మిగలాలి కదా.
వాళ్ళకి మిగిలాలనేసి
మరి ఊరికి ఎక్కువ తీసుకుని ఇప్పుడు నేను ఒక ప్యాకెట్ పంపించాను అనుకోండి, దీనికి 250 రూపాయలు కొరియర్ తీసుకుంటే నష్టం కదా, ఆయనకు లాస్ వస్తుంది కాబట్టి అప్పుడు ఇది హెవీ పడిపోతుంది అమౌంట్.
చాలా నష్టం అయితే వస్తుంది అన్నమాట. మీరు ఎక్కువ తీసుకున్న కొద్దీ తగ్గుతుంది అనమాట ప్రైస్.
ఏది కూడా అంతే. ప్లస్ మన దగ్గర lining cloth 1 metre, Srirang mills Saloni pure 1 metre కేవలం 28 రూపీస్ మాత్రమే. ఇది 28 రూపాయలు.
28 రూపాయలు
అందులోనే 80 సెంటీమీటర్లు 23 రూపాయలు.
ఓన్లీ 23 రూపాయలు స్టార్టింగ్ ప్రైస్ అదేనా సార్?
మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఇదే.
23 రూపాయలు అండి.
మన దగ్గర 80 సెంటీమీటర్లు అయితే 23 రూపాయలు. క్వాలిటీ గ్యారంటీ. మార్కెట్లో నీకు తక్కువలో దొరుకుతాయి, 18 రూపాయలు 20 రూపాయలు దొరుకుతాయి. కానీ ఈరోజు బ్లౌజెస్ ఎవరు తీసుకున్నా హెవీ బ్లౌజెస్ తీసుకుంటున్నారు. ప్లస్ స్టిచ్చింగ్ ఛార్జెస్ చాలా హెవీగా పెట్టి తీసుకునేటప్పుడు మనం కలర్ పోయేటివి అవి అమ్మితే రేపు పొద్దున కస్టమర్ బాధపడతారు, తీసుకున్న వాళ్ళు తిట్టుకుంటారు. కాబట్టి అలా లేకోకుండా మన దగ్గర హ్యాపీగా వాళ్ళు తీసుకున్న కస్టమర్లు టైలరింగ్ చేసే వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు తీసుకుపోతారు మన దగ్గర.
అవును సార్,
వాళ్ళు కూడా 10 రూపాయలు సంపాదించుకున్న తీసుకున్న కస్టమరు అబ్బా లైనింగ్ క్లాత్ బాగుంది మన దగ్గర, వాళ్ళ దగ్గర పోవాలి మనము అనే ఒక ఐడియా వస్తుంది.
క్వాలిటీ ఆ విధంగా ఉంటుంది. క్వాలిటీ తీసుకోండి, మీకు మంచిగా ఉంటుంది.
కాబట్టి ఇబ్బంది లేదు. కానీ కస్టమర్ దేవుళ్ళకి నేను కోరే విన్నపం ఏంటంటే, మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టదలుచుకున్నా ఏదన్నా విచారించుకోవాలన్నా ఉదయం 12 నుంచి రాత్రి 10 గంటల వరకు కాల్ చేయండి. ఎందుకంటే మేము పొద్దున పూట బిజీగానే ఉంటాం ఇక్కడ లోకల్ మాకు షాప్లో. కాబట్టి ఇదొక్క గమనికని గమనించండి. ఉదయం 12 నుంచి మీరు రాత్రి 10 గంటల వరకు మీరు ఏ టైంలో చేసినా నేను మీకు రెస్పాండ్ అవుతాను అని మీరు బాధపడద్దండి.
12 గంటల నుంచి మరి ముందే ఫోన్ చేసి ఫోన్ ఎత్తలేదంటే ఎత్తారు, అంటే కొంచెం బిజీగా ఉంటారు కాబట్టి.
ఎందుకంటే పొద్దున్నే బిజీగా ఉంటాం షాప్లో.
టైమింగ్ కూడా చెప్పారు చూడండి.
మీకు టైమింగ్ కూడా చెప్తున్నా, మరొకసారి చెప్తున్నా, ఉదయం 12 నుంచి రాత్రి 10 గంటల వరకు ఏ టైంలో మీరు ఫోన్ చేసినా మేము మీకు రెస్పాండ్ అవుతాం.
10 ఎప్పుడన్నా చేయండి,
కానీ మరి మేము పొద్దున పూట ఫోన్ చేస్తే మాకు ఫోన్ ఎత్తలేదని మీరు కామెంట్లు పెట్టడం అది మాకు మంచిది కాదు, మీరు బాధపడేది బాగుండదు కాబట్టి చెప్తున్నాం.
పక్కా ట్రస్టెడ్ అండి. మీరైతే వచ్చి విజిట్ చేయండి, చూడండి ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి బ్లౌజెస్లో. మీకు పావడాలు ఉంటాయి, బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, ఫాల్స్లు కూడా ఉంటాయి, లైనింగ్లు కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఓకే, లేట్ చేయకుండా ఒకసారి సార్ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. లేదంటే డైరెక్ట్గా రావాలంటే పామిల్లో మెయిన్ బజార్లో ఉంటే అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ఓకే, ఇంకా ఈ విధంగా మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేసినందుకు మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.